ఏ లో మరేంది ఏంది ఇది?
పిచ్చిదానివా? ఏంది
ఏందనాది?
ఎవరు నీ పాకెట్?
ఎవరిది? నువ్వు తాగుతున్నావేమో.
నేను నీ పాకెట్లో పెడతాను.
ఏ
నీ దగ్గర ఎన్ని గలీజ్ అలవాట్ల?
ఏ మీ మెంటల్ దానివా? నాది కాదని చెప్తున్నా, నీకు అర్థం కాదా?
చీ, చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని ఇంట్లో నువ్వు
నాది కాదే ఫాల్తు దానా.
పాకెట్లకి ఎట్లా వెళ్తుంది మరి?
నీకు చెప్తుంటే నాది కాదంటుంటే
Hello guys, welcome back to new video. ఇవాళ వీడియో ఏంటంటే శరత్ అన్నకి ఇంకా అక్కకి మధ్యలో లొల్లి పెట్టేస్తాం. లొల్లి పెట్టేసి మెల్లగా జరిగిపోదాం మనం. వాళ్ళిద్దరు కొట్లాడుతూనే ఉంటారు. మనం మొత్తం వీడియో మొత్తం చూడరు లాస్ట్ తక్కువ. ఇగో ఇది సిగరెట్ డబ్బా, ఇది ఏం చేద్దాం అనుకుంటున్నావు? దీంతో పాటు ఇంకోటి కూడా ఉంటుందా? ఇది ఏం చేద్దాం అన్న పాకెట్లు వేసేద్దాం, ఏం తెలియనట్టు నటిద్దాం. ఏమని అడుగుదాం అన్న అక్క దగ్గర పోదాం ఫస్ట్. అన్న కాదు అక్క దగ్గర పోయి అక్క దగ్గర ఏం అడుగుదాం, అక్క అక్క జర బండికి సీయవా, ఎందుకంటే ఇడమడు పోసేసేది అన్నకు చెప్పకు అని చెప్తాం. సరేనా? చలో మనం అయితే వెళ్ళిపోదాం అనమాట. చలో చూడుర్రి. సో చలో ఇప్పుడైతే మనం అయితే వచ్చేసినాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్ డోర్ అయితే కుల్లనే ఉంది. ఫస్ట్ అక్కని చూద్దాం ఏడుందో. నువ్వు ఒకటి ఉందా ఏడున్నారు నైన్ ఇంకా అక్క ఈడనేరు. చలో మనమైతే కిందికి పోయి ఏం చేద్దామంటే మన పని మనం కానిద్దాం. చలో ఆగేద్దిలే ఆపేద్దిలే. ఇగో అయితే అనుకున్నా ఎట్లా అనుకుని చూడన్నా.
ఏయ్ బాబు లేవ్.
చలో ఫైనల్లీ వేసేసిన గాయస్ చూడరి. చలో మనకేం సంబంధం లేదు. సో చలో మనం అయితే ఈ నుంచి బాగా చేద్దామంటే అక్క దగ్గర పోయి కీస్ అడుగుదాం. అక్క అక్క బండి కీస్ ఇవ్వ జర ఇట్లా బ్లాగ్ అవుట్ అని కొట్టున్నాం ఇట్లానే అని. చలో టడన్. అక్క జర అన్న బండి కీస్ ఇవ్వవా? అన్న బండి కీస్ ఇవ్వవా? ఏడునే అర్థం కాలే. ఆడ లేవు అక్క, చూసినా అందుకే వచ్చిన మీదికి. పాకెట్లు ఉన్నాయా? జర ఇయ్యవా అక్క నువ్వే వచ్చి? ఏడా సురా పాకెట్లనా? నువ్వే వచ్చి ఇయ్యదా అక్క జరా?
ఇట్లనే ఒక చిన్న వ్లాగ్ కొడదామని వచ్చిండే. లేవా ఇక్కడ సిస్టమ్ మీద కూడా లేవా అక్క?
ఏ కీస్ అంటే ఏడున్నాయి బండి?
మంచిగా ఫుల్ వన్నాడక్క. దొరికినాయి అక్క. ఇంకేడ పెడతాడు అక్క అన్న?
అడుగు ఒకసారి.
అన్నా అన్నా ఫుల్ అనుకున్నాడు అక్క, మళ్ళీ లేస్తే తిట్టాలా నన్ను.
అరే ఏందిరా ఇది?
షా ఇదేందక్క?
खत्म, bye bye, tata, good bye, गया।
ఏ ఇదేంది? ఇదేం అలవాటు? ఏ లో మరేంది?
పిచ్చిదానివా?
ఏంది ఇది?
ఏంది
ఏందన్నా అది? చూడు జోబులో ఏమి వెళ్ళినాయో. అవో నీకు తెలియాలా
ఏం చేష్టలు ఇవి?
ఏంది ఇది?
ఏంది నీ జాబ్లకైనా వెళ్ళింది ఇప్పుడు.
నా జాబ్ లెక్కలు ఎందుకు వెళ్తుంది?
ఆ పిచ్చా నీకు?
వీడియో ఎందుకు తీస్తున్నావు? ఏంది నువ్వు పిచ్చి గుంజు కొడతా పండుకున్నా నేను లేపి.
నేనెందుకు తీమన్నా వీడియో?
ఏంది ఇది నాటకాలు?
నీ జాబ్లకైనా వెళ్ళింది అది.
నా జాబ్ లెక్కలు ఎందుకు వెళ్తుంది?
పిల్లవాడు ఇప్పుడు నీ జాబ్లకైనా వెళ్ళింది అది.
కథలు పడకు, కొడతా నేను పోయిడికెళ్ళి.
అబద్ధము. అవో వాడు వీడియో తీసిందన్న వానికి అడుగు.
నిజంగా? నా కావాలంటే ఇగో వీడియోలో కూడా చూసుకో కావాలంటే. నిజంగా
నా జాబ్ లెక్కలు ఎందుకు వెళ్తుంది?
మెంటల్ మాటలు మాట్లాడ దిగు నువ్వు జరా.
పిచ్చిదాని వాయమి ఎవరు చేసిరే?
ఏమో పిల్లుంది కదా, దానికి అడుగుతావు, దానికి అందుతుందా నీకు? దానికి ఏమన్నా తెలుసా ఇవి?
నాకు నిద్ర వస్తుంది, పోయిడికి రై పోరా నువ్వు.
నువ్వు నడు లేవు.
ఏంది ఏంది నాకేం తెలుసు చెప్పు.
అది ఏంది? అది
అది నా జాబ్ లెక్కలు ఎందుకు వెళ్తుంది?
నీ జాబ్లకైనా వెళ్ళింది. అవో ఆ దాంట్లోకైనా వెళ్ళింది. ఇప్పుడు వాడు బండికి కావాలంటే చూస్తే అలాకైనా వెళ్ళింది.
బండికి చాలంటే వెళ్ళినాయి అన్న అవి. నువ్వు ఎన్ని రోజులకేం చేస్తున్నావో ఏమో నువ్వు.
అయ్య బాబోయ్, ఆ సూపేంట్రా? అమ్మాయి భయం వేస్తుంది అలా చూడకరా బాబాయ్, భయం వేస్తుంది బాబాయ్, బాబాయ్.
నా జోబులోకి వెళ్ళుడేంది, నువ్వేంది పండుకున్నాను లేపుడేంది?
మళ్ళీ కొన్ని నిన్ను ఎందుకు లేపుతామన్నా మేము?
అరే
వానంటే నువ్వు తప్పు చేసి.
నువ్వు తప్పు చేసిన అన్న అంటావు ఏందన్నా?
పిచ్చిదాన్ని మయమి, నా జోబులోకి వెళ్ళి ఎందుకు వెళ్తుంది?
అరే ఇప్పుడు ఆ ప్యాంట్లకి ఆ ప్యాంట్ నీది కాదా మరి?
అగో
ఇవన్నీ నాటకాలు నువ్వు.
నాటకాలు
రోజు బయటకు పోతున్నా అని చెప్పి ఇదా అన్న చేసేది?
ఇవా చేసే చేష్టలు.
ఇవన్నీ నిఖిలాని పని, ఇది నాది కాదు. ఇది
నేనెందుకు వేస్తానా?
నిఖిల్ వాడెందుకు చేస్తాడు?
నాకేం అవసరము?
వాడు బెడ్రూమ్లోకి వస్తాడా
పిల్లలు వేస్తుంది పిచ్చిదాని ఏమి,
మరి?
నువ్వు వచ్చి కావాల్సి అంటే అడుగు అక్కనే, ఫస్ట్ అక్కనే.
అవి నావి కావు అవి.
ఏ నీవే చూసుకో,
నేనే ఎవరు చేసారు బేటా?
నువ్వు దాన్ని అడగాల్సిన అవసరం లేదు.
ఇవి నావి కావు, నాకు దిమాగ్ ఖరాబ్ చేయకు, నాకు నిద్ర వస్తుంది, అది నీకు తెలుసు.
ఇప్పుడు ఎవరి పాకెట్లకి వెళ్ళేది? నువ్వు ఇక్కడ, నువ్వు ఆ పిల్లు ఉంది ఇక్కడ, ఇక్కడ నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా ఫస్ట్.
నువ్వు చెయ్యి లేపకు, వాడు వీడియో తీస్తున్నాడు,
అవునా, నా తెలియాలి కదా అందరికీ, నువ్వు కూడా ఏం చేస్తున్నావు?
ఆ పిల్ల లేస్తుంది చిన్నపిల్ల.
నాకు నిద్ర లేదు, నువ్వు పో ఫస్ట్ ఇక్కడికి, కథలు పడకు నువ్వు అన్నీ.
అరే మెంటలా నీకు?
పిచ్చా ఏంది నీకు?
నువ్వు బయటికి రా.
అరే ఓ మెంటల్ దాని ఏమి
ఇప్పుడు ఆ దరిద్రం ఎవరు తీయాలి? ఎవరు నీ పాకెట్లో?
ఎవరిది నువ్వు తాగుతున్నావేమో.
నేను దాన్ని నీ పాకెట్లో పెడతాను.
ఏ
ఏమన్నా మరి ఇట్లా చేస్తావా?
అరే నిఖిల్, నేను చెప్తున్నా మజాక్ అడగరా భయ్, నాకు నిద్ర లేదు.
అరే మజా కాదు, నువ్వు బయటికి
అది నాది
నాకేం అవసరం అన్నా నీతో మజాక్
రా ఫస్ట్.
కాదు,
ఆడడం?
ఓ చిన్నది లేస్తుంది ఆడ.
నాది కాదు, నాది కాదని చెప్పినా కదా పో.
నీది కాదంటే మరి నీ పాకెట్లోకి ఎట్లా వచ్చింది?
నాకేం తెలుసు, నాకేం తెలుసు?
చెప్పనా మళ్ళా
అరే నీ పాకెట్లో వెళ్ళింది ఇప్పుడు.
నా పాకెట్లో ఎందుకు వెళ్తుంది? అది వాంది ఉండొచ్చు, వాడు తాగుతాడు రోజు బిల్డింగ్ పైన పోయి,
అంత అంత చిన్న పిల్లాడు ఆ పని చేస్తాడంటే తాగుతాడా?
వాడు అన్నీ చేస్తాడు, వాడు అన్నీ చేస్తాడు వాడే.
నువ్వు అక్కడ రా ఫస్ట్.
అరే
ఏం చేస్తానా నేను? నా మీద చేస్తున్నావు మెల్ల.
అరే నువ్వు నిఖిల్ మజాక్ ఆడకరా బాయ్, ఇంట్లో నువ్వు లొల్లి పెట్టకు నువ్వు. అది నువ్వు తాగేది నా జోబులో పెట్టినావేమో.
నాకేం అవసరమన్నా మజాక్ ఆడడము?
ఇన్ని గలీజ్ పనులు ఉన్నాయా నీ దగ్గర? ఎన్ని గలీజ్ అలవాట్లా?
ఏ మీ మెంటల్ దాన్ని నాది కాదని చెప్తున్నా, నీకు అర్థం కాదా?
చీ, చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని ఇంట్లో
నాది కాదే ఫాల్తు దానా, నాది కాదని చెప్తున్నా, నీకు అర్థం కాదా?
నువ్వు అది ఎవరిది తీ ఫస్ట్, తీ.
వాంది ఉండొచ్చు, అది వాంది ఉండొచ్చు, నాదే.
వాడు తాగితే నీ పాకెట్లో పెడతాడా వాడు?
వాడు తాగుతాడు, వాడు తాగుతాడు,
వాడు తాగితే నీ పాకెట్లో పెడతాడా?
నాకు తెలియదు, నాది కాదు,
మరి
చెప్పనా?
నాది కాదు. అరే నువ్వు మజాక్ ఆడకరా బాయ్, నువ్వు నాది కాదు, నాది కాదు.
నీకు తెలియదు అంటే ఎట్లానా? నీది కాదంటే నీ పాకెట్లకైనా ఎట్లా వెళ్ళింది?
ఇక్కడ నువ్వు లవ్వు, నువ్వు ఫస్ట్ లవ్వు, నువ్వు లవ్వు, నువ్వు లవ్వు, నువ్వు నీది కాదని నీ పాకెట్లకి ఎట్లా వెళ్తుంది మరి?
నువ్వు చెయ్యి, నేను నీకు చెప్తున్నా నాది కాదని చెప్పినా నీకు. నేను నీకు చెప్తుంటే నాది కాదంటుంటే
నన్ను ఎందుకు కొడుతున్నావు?
నాది కాదు, నాది కాదు,
చేసే తప్పులకి అవన్నీ చేసి ఏం చేస్తావు నువ్వు ఇప్పుడు?
నాది కాదు. నువ్వు పోయిడికి, నాకు నిద్ర వస్తుంది, ప్లీజ్ బయటికి పో.
నువ్వు ఇక్కడ రాను,
ఎవరు తెచ్చారు బేట? ఎవరు తెచ్చారు? అగో అర్జున్ కరా కరా బేట కరా.
ఇక్కడ రాను, ఇక్కడ రాను. ఎవరు తెచ్చారు అది?
ఎవరు తెచ్చారు బేట?
నిఖిల్. ఏం రా, ఏం చేస్తున్నావురా?
నాకేం అవసరం అక్క తేనికి?
మా ఇంట్లో పుల్లలు పెట్టాను కదా ఇవన్నీ.
నాకెందుకు అక్క మీ మధ్యలో పుల్లలు పెట్టడానికి?
ఏం తెచ్చిండు? తెచ్చి ఏడికెళ్ళి తెచ్చిండు బేట? తెచ్చి ఏం చేసిండు?
చూసినావా?
నా జోబులో పెట్టినట్ట, నాకు ఇచ్చినట్ట కాదు. ఏం మరి తెలుసుకుంది ఎందుకు?
నీ పాకెట్లో నాకేం తెలుసు?
తెలుసుకొని మాట్లాడు నువ్వు, తెలుసుకొని మాట్లాడు నువ్వు.
నీ
నా పాకెట్లో వెళ్తే నాది అదేమన్నా?
పాకెట్లో ఏం తెలుసు? నువ్వు చేసే చేష్టలే
వాడు తాగేటోడు,
నేనెందుకు తాగుతానా?
అవన్నీ తెచ్చినావా నిఖిల్?
నా మీద చేస్తున్నా ఇప్పుడు.
వాడు తాగేటోడు.
నాకేం అవసరం అక్క? నాకు అసలు పాన్ షాప్లో నాకు ఇస్తారా అక్క?
ఎవరు తెచ్చిర్రు బేట? చాలా ఎవరు పెట్టారు?
నాకు ఆ డబ్బా ఇస్తారా?
నా జోబులో ఎవరు పెట్టారు బేట?
నువ్వే చెప్పు.
అయిపోయి.
చాలా
చెప్పురా రే, నీ వల్ల మా ఇంట్లో అన్ని కొట్లాటలు అవుతున్నాయిరా.
అది నాది కాదు.
నేనేం చేసినాక నాకు అసలు పాన్ షాప్లు ఇస్తారా పది?
నువ్వు అన్నీ తెలియకుండా చేయకుండా చేయలేకుండా ఉల్టా సీదా మాట్లాడుతావు నువ్వు, అన్నీ ఫాల్తుదాను ఏమి ఇట్లనే.
ఇట్లనే చేసినావు లాస్ట్ టైం కూడా.
అదే ఫ్రెండ్స్ లవ్ మ్యారేజ్ చేసుకొని ఇగో అన్నీ వదులుకొని ఇట్లా వచ్చి ఈ గత ఏంది అది.
నీ లవ్ మ్యారేజ్ మ్యారేజ్ కాడికి ఎందుకు పోతున్నావు?
ఆ గుడి దగ్గర ఆడుకుందాన్ని చేసుకొని ఇప్పుడు నాకు
ఏ చిప్ప
తెలుసుకొని మాట్లాడాలను. నా జోబులో దొరికింది, నీ జోబులో దొరికింది, ఎక్కువ మాట్లాడమంటే చంపేస్తా. నువ్వు ఇట్లాంటి మళ్ళీ ఇంకా పుల్లలు పెట్టినావు అనుకోరా రే, చెప్తున్నా నీకు నేను,
నేనేం చేసినా నన్ను అంటున్నావు?
వాడు తెచ్చిందని వాడు చేసిందని నీకు తెలుసా?
ఏ గుద్దుతా ఒకటి.
వాడి మీద వేస్తున్నావా?
అరే చిన్నపిల్ల చెప్తుంది కదా ఆడా.
వాడు దానికి ఏం తెలుసు?
కరా బేటా కరా,
అది ఏం తెస్తే ఏం తెచ్చింది అనుకోకుండా
నా జోబులో దొరికింది అది.
అవి చూసినావా? నైన్ కూడా చెప్తుంది నీ పేరే.
ఎవరు పెట్టిరు చూడు, తెలిసి మాట్లాడాలా నువ్వు, ఎక్కువ సీదా మాట్లాడదు.
తెలిసి మాట్లాడుడు కాదు.
నీ జోబులో దొరికింది, నేను తాగుతానా?
అది ఎవరి జాబ్లో దొరికింది? అది ఎవరి జాబ్లో దొరికింది?
ఎవడు పెట్టినాడు? నిఖిల్ గారు చెప్పిండని చెప్పిండు కదా.
నిఖిల్ పెడితే నిఖిల్ అది చూడలే, అది ఇప్పటిదాకా నాతోటి ఉంది, ఇప్పటిదాకా నాతోటి ఉంది అది.
నువ్వు చెయ్యేసి మాట్లాడకు నువ్వు. చెయ్యి ఏ
పైన పైన నాతోటి ఉండే ఇప్పటిదాకా
అవి అక్కనే చెప్తుంది.
ఎప్పుడు తెచ్చిపెట్టిండు పెట్టాడు
అది. చూడు చూడు, అది ఇప్పటిదాకా నాతోటి ఉంది పైన.
చూడు,
దాన్ని నడిపించుకుంటున్నాను అనుకున్నవాడు.
అది చెప్తుంది కదా, అది చెప్తుంది కదా,
దానికి ఏం తెలుసు కింద ఏమవుతుంది అనేది? వాడు ఇప్పుడే వచ్చిండు ఇంటికి వెళ్ళి.
నాది కాదే అవలదా చెప్తుంటే నీకు కాదా?
ఛీ, ఇంత చెండాలం అలవాట్లు ఉన్నాయి నీ దగ్గర అన్నీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెప్పనా అక్కకి?
అరే నిఖిల్, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇంటికి రాకరా భయ్. నువ్వు
ఇంటికి రాకు అని అంటే నువ్వన్నీ బయట పడుతున్నాయినా?
నేనేం చేసినా నన్ను అంటున్నావు?
నావేం బయట పడుతున్నాయి, నువ్వు అన్నీ ఎక్కువ మాట్లాడకు, నువ్వు ఎక్కువ
నీకు అంతా తెలియని బయట పడుతుంది.
ఇట్లా పాయింట్
ఒక 10
మాట్లాడకు.
పాయింట్ అడిగితే రావద్దు అంటాడు చూడు.
నిమిషాలు బయటికి వేసి వస్తా, 5 నిమిషాలు బయటికి వేసి వస్తా, చేసే పనులు ఇవా?
నీకు నేను చెప్పినా
అక్క కూడా చెప్తుంది ఇక.
సిద్ధ పూస మాటలు మరి.
నాది కాదని చెప్పినా. వాడు తాగేటోడు
తప్పు చేసిన వాడు అన్నీ వాళ్ళ ఇంట్లో తెలుసు, వాళ్ళు ఊరుకుంటారా?
తెలుసు, వాళ్ళ ఇంట్లో వాడు తాగుతాడని.
అన్ని పిచ్చి మాటలు. ఇంత పిల్లగాడు ఇవన్నీ చేస్తాడంటే నమ్ముతారు.
ఏం తెలుసానా? నువ్వే ఉట్టుటే చెప్తున్నావు అన్నీ.
అరే నువ్వు ఆడ స్కూల్ దగ్గర పోయి పో, అరా నువ్వు
స్కూల్ పోయి ఏం చేస్తాడు?
ఏం స్కూల్ లేరా?
ఆడ పోయి తాగుతారు వీళ్ళంతా కలిసి.
నేను ఉందనే కాలేజ్ ఇప్పుడు, నేను కాలేజ్ ఇప్పుడు స్కూల్ దగ్గర పోతా.
నువ్వు నీకెట్లా తెలుసు? నువ్వు చేస్తావు వాడు పక్కన కూర్చొని?
చెప్తాడు నాకు వాడు.
చెప్తాడు అన్న నేను ఈ పని చేసిన.
ఏదో ఒట్టుటే నోటికి వచ్చింది చెప్తుండ అక్క.
ఏ నువ్వు నోరు అదుపులో పెట్టుకో, నువ్వు నోరు అదుపులో పెట్టుకో ఫస్ట్.
నువ్వు అదుపులో పెట్టు నీ చేతులు ఫస్ట్.
ఎక్కువ మాట్లాడకు నువ్వు.
నువ్వు చేసే చేష్టలు గొప్ప.
వీడియో ఉంది కదా అని ఎక్కువ మాట్లాడకు.
వీడియో అయింది, వీడియో నువ్వు చేసే తప్పున్నాయని, నువ్వు చేసే తప్పున్నాయని.
నేను వీడియో ఉందని గమ్మునుకుంటున్నా. ఏ నోర్మి నోర్మి ఒర్లకు.
నేను అందరికీ ఫోన్ చేసి ఇప్పుడు అందరికీ ఫోన్ చేసి చెప్తా నువ్వు చేసే చేష్టలని.
ఫోన్ చేసుకో, ఏమని చేసుకో, నాది కాదని చెప్పిన నేను. నాది కాదు, ఎక్కువ మాట్లాడకు.
ఎక్కువ మాట్లాడక కాదు, నువ్వు ఎక్కువ చేష్టలు చేయకు.
ఏమైందన్న నిజం తెలిసినాక నిద్ర వస్తలే.
నా పాకెట్లో వెళ్తే నాదా అది?
మరి
నేను అది నాది కాదని చెప్తున్నాను కదా.
నీది కాదు, నీ పాకెట్లో ఎట్లా వెళ్ళింది?
నాకు తెలియదు, నాది కాదు. అంత నమ్మకం లేదా?
లేదు లేదు లేదు, నువ్వు నమ్మకం లేదు నీ మీద.
ఏం లేదు, ఏం లేదు. ఫాల్తుదానా, ఎక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకున్నానో ఏమో నేనైతే.
నువ్వు చేసే చేష్ట నేనే మరి.
అది చెప్తానే ఉంది నాది కాదని.
అది చెప్తే నువ్వు నమ్మేస్తావు. అది చూస్తే నువ్వు బయటికి పోయి ఏమేమి చేస్తావు?
అరే ఏం చేసినావురా నీకు? మజాక్ ఆడకుండా చెప్పురా నువ్వు.
నేనేం చేసినా నా మీద అరుతున్నావు?
మజాక్ ఆడకుండా చెప్పు, నేను చెప్తున్నాను, ఇంట్లో లొల్లి అవుతుంది.
ఎప్పుడు ఇదే,
ఏ ఉర్లకు,
ఓ అక్కనే చెప్తుంది ఎప్పుడు.
ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది.
మొన్నటిదాకేమో పోరి అన్నావు, ఇప్పుడేమో సిగరెట్. బాగుంది అది.
అరే వద్దురా, ఓవర్ యాక్టింగ్ వద్దు. అది నువ్వు నాకు తెలుసు, నువ్వే పెట్టుండాలి అది.
నేనెందుకు పెడతానా?
నాకు తెలుసు నువ్వే పెట్టుండాలని అది.
నాకేం అవసరం చెప్పు. ఇగో ఇది చూడు, నాకేం అవసరం చూడు.
నాకు అవసరం లేదు. అది ఏంటో దొరికిందంట, ఇది చేసిందంట, ఇది చూడొచ్చు. నిఖిల్ గాని ముఖమే ఉంది ఈడ. అరే నీదేరా ఇది?
నాదెందుకు అవుతుందన్నా?
ఇది ఏమున్నది ఇలా? ఇది ఏమున్నది? ఖాళీ.
నువ్వు తాగితే వచ్చేద్దానా అది.
ఏదో ఒత్తిపోయిన డబ్బా ఉంది ఇలా, ఒత్తిపోయిన డబ్బా ఏముంది ఇది? తాగు నువ్వు.
నాకు అవన్నీ ఏం తెలుసు? నీకు ఈ దరిద్రాన్ని నాకు ఇస్తున్నావు గలీజ్గా. ఛీ.
చీయంచి తాగుతావేమో నువ్వు.
నేనా? నేను తాగి నేను చేస్తే తెలుస్తుంది ఇక.
తాగుతావు నువ్వు, నాకు తెలుసు. సిగరెట్ తాగుతావు, మందు తాగుతావు నువ్వు.
అవును,
అని గలీజ్ అలవాటు ఉన్నదాన్ని పెళ్లి చేసుకున్నాను నేను.
ఛీ.
ఏ చీ చీ, ఆ బార్లలో పని చేస్తుంది.
ఏ చెప్పా.